నమస్కారాలండి. మాది పెద్దగంగుడి. ఈరోజు ఉచిత బస్సు కోసం మీటింగ్ పెట్టారు. చాలా మంది జనాలు వచ్చారండి. చాలా మంది పేదోళ్ళు ఉంటారు కదా, టికెట్ కూడా కొనుక్కొని లేని వాళ్ళ కోసం చాలా ఫ్రీగా పెట్టారు ఈ ప్రభుత్వము. ఇలాగే ఈ బస్సులను కంటిన్యూ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి.
పవన్ కళ్యాణ్ అన్నకి నా నమస్కారాలు. ఇప్పుడు చాలా బాగుంది. ఫ్రీ బస్ వలన నేను ఎక్కడికైనా వెళ్ళి రాగలుగుతున్నాను. మొన్ననే పాడేరు వెళ్ళేసి వచ్చాను ఫ్రీగా. ఇప్పుడు చాలా బాగుందండి. గతంలో మనీ కోసం ఆలోచించేవాళ్ళు, ఛార్జీలకి ఇంత అవుతుంది బస్సుకి అది ఇది అని. ఇప్పుడు అదేం లేదు. ఇప్పుడు ఫ్రీగా వెళ్తున్నాను నేను. Voter ID, Aadhaar card, ration card తీసుకుంటే నేను ఎక్కడైనా వెళ్ళి వస్తున్నాను అన్న ఫీలింగ్ నాకు ఉంది. ఇప్పుడు చాలా బాగుందండి. ఏజెన్సీ గిరిజన బిడ్డలండి. ఇంతకుముందు మేము రైతు బిడ్డ నేను. ఇంతకుముందు అదే ఏజెన్సీ వాళ్ళకైతే డబ్బులు ఒకవైపు ఉంటాయి, ఒకవైపు ఉండవు కదండి. ఇప్పుడు అదేం లేదు. అలాంటి ఆలోచన లేకుండా ఇప్పుడు వెళ్ళగలుగుతున్నామండి అందరూ. Thank you sir. ఇప్పుడు నుండి కంటిన్యూ చేయాలని ఇదండి. ఇది ఎప్పటికైనా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు బస్ సదుపాయం పెట్టినందుకు గవర్నమెంట్ వాళ్ళకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక వందనాలండి. Thank you so much. అంటే ఈ ఉచిత బస్సు సదుపాయం వల్ల గిరిజన ప్రాంతాల్లోని చాలామంది మహిళలు వాళ్ళు వ్యవసాయ పనులకు వెళ్ళడానికి, హాస్పిటల్స్కి వెళ్ళడానికి, కాలేజెస్కి వెళ్ళడానికి, వాళ్ళ వాళ్ళ సొంత ఇవి చేసుకోవడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు ఈ మారుమూల గ్రామాల్లోని ప్రెగ్నెన్సీ టైంలోని చాలా కష్టం అది. ఆ టైంలోని వెళ్ళలేము, వెహికల్స్ దొరకవు. కానీ దీనివల్ల ఆధార్ కార్డు చూపించి వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి స్టూడెంట్స్ కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఆ డబ్బుల్ని వాళ్ళు సేవ్ చేసుకుంటున్నారు. ఈ బస్సుకు వచ్చిన ఫ్రీ బస్ తోటి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ. సో ఇది ప్రవేశపెట్టినందుకు మన గవర్నమెంట్ వాళ్ళకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక వందనాలు. Thank you.
నమస్కారం అండి. నా పేరు అమల, అరకు వ్యాలీ మండలం నుంచి మాట్లాడుతున్నాను. మేము గిరిజన మహిళలు. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకుంటే అప్పుడు ముందైతే బస్సులో ఛార్జీ కావాలని భర్త దగ్గర తీసుకొని మరీ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా ఆధార్ కార్డు ఉంటే చాలు, ఎంత దూరమైనా ప్రయాణించవచ్చు అని చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పథకం పెట్టారు మా మహిళల మీద. ఆయనకి ధన్యవాదాలు. ఇంతకు ముందు అంటే బాగా ఇబ్బందిగా ఉండేది, ఎక్కడ వెళ్ళాలన్నా ఛార్జీలు కట్టుకొని వెళ్ళాలని. ఇప్పుడైతే పిల్లల స్కూల్కి అయినా మరి ఫ్రీగానే వెళ్ళాల్సి వస్తుంది. హాస్పిటల్కి వెళ్ళాలన్నా, సంతకి వెళ్ళాలన్నా, పిల్లల స్కూల్కి వెళ్ళాలన్నా ఇప్పుడు చాలా బాగుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.